మీరు చూస్తుంది జర్నలిస్ట్ టీవీ, నా పేరు నాగేందర్ రెడ్డి. రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లు అమలు కాకుండా కేంద్ర ప్రభుత్వం అడ్డుపడుతుందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఆరోపించారు. బీసీ బిల్లును అసెంబ్లీలో ఆమోదించి కేంద్ర ఆమోదాన్ని పంపిస్తే ఇంతవరకు ఆమోదించకుండా తాత్సారం చేస్తుందని దుయ్యబట్టారు. బీసీల అభ్యున్నతి విషయంలో భారతీయ జనతా పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని దుయ్యబట్టారు. రేపు జరగబోయే తెలంగాణ రాష్ట్ర బంద్కి బీజేపీ ప్రభుత్వ వైఖరి కారణమని ఆరోపించారు. ఇప్పటికైనా బీసీల అభ్యున్నతి కోసం బీసీ బిల్లును ఆమోదించే విధంగా బీజేపీ రాష్ట్ర నాయకులు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేశారు.
ఈరోజు నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రకటిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంతోషిస్తాం. అట్లాగే మీ అందరికీ తెలిసిందే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఓబీసీలకు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఈ దేశంలో ఎక్కడా కూడా దాదాపు వంద సంవత్సరాలు పైబడి, అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో చేయలేనంత గొప్పగా మొట్టమొదటిసారి సైంటిఫిక్గా socio economic, educational, political, employment caste సర్వేని అత్యంత ట్రాన్స్పరెంట్గా జరిపి ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ని విధిస్తూ గత టీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చినటువంటి చట్టాన్ని కూడా తొలగిస్తూ శాసనసభలో శాసనసభ సమయం ఆలస్యం అవుతుందని చెప్పి ముందే ఒక ఆర్డినెన్స్ ఇష్యూ చేయటం, దాన్ని తొలగిస్తూ ఆ ఆర్డినెన్స్ను కూడా గౌరవ గవర్నర్ గారికి పంపించడం కూడా జరిగిందన్న సంగతి కూడా మీ అందరికీ తెలిసింది. ఆ తర్వాత శాసనసభ సమావేశాలు మొదలు కాగానే ఆ ఆర్డినెన్స్ కూడా బిల్లు రూపంగా శాసనసభలో పెట్టి దాన్ని కూడా ఏకగ్రీవంగా పాస్ చేసి గవర్నర్ గారికి పంపించిన విషయం తెలిసింది. మరి క్యాప్ తొలగించిన తర్వాత అట్లాగే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని బిల్లు శాసనసభలో ఏకగ్రీవంగా పాస్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ బిల్లుకు సంబంధించి గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు భారత రాష్ట్రపతికి, అంటే భారత ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి ఈ రెండు బిల్లులు పంపించడం జరిగింది. సో బిల్లుని పాస్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని, ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ని ఎత్తేసి పంపించినటువంటి బిల్లు గత కొన్ని మాసాలుగా, కొన్ని నెలలుగా కేంద్ర ప్రభుత్వం దాన్ని చట్టబద్ధంగా, అంటే పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టమని అడిగితే కూడా పెట్టకుండా మేము పాస్ చేసిన బిల్లుని ఆమోదించి వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేటట్టుగా చేసిన విధానాన్ని ఆమోదించి పంపించకుండా అడ్డుకట్ట వేసి ఆపి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని అడ్డుపడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ నైజం ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, దేశం మొత్తానికి కూడా తెలిసింది. రేపు బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఓబీసీ బిల్లును రాకుండా అడ్డుపడుతున్న బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో రేపు బంద్ జరగబోతా ఉంది. ఆ బంద్కు వ్యతిరేకంగా ఉన్న ప్రయత్నాలు చేసే కుట్రలు కూడా జరుగుతాయి. కాబట్టి ఆ బీజేపీకి ఈ బిల్లు రాకుండా అడ్డుపడుతున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ బంద్లో అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఓబీసీ బిల్లు సాధించడం కోసం, ఓబీసీల రిజర్వేషన్ కోసం అందరూ పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.